హరి,
నువ్వు పిలిచినప్పుడు మాత్రమే శైలు మా అమ్మ నాన్న నాకు మంచి పేరు పెట్టారనిపిస్తుంది.
హరి ప్లీజ్, ఇక్కడుండి అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు, వెళ్ళిపో.
నేను నీకు పరిచయం లేనప్పుడే నీ ఫ్రెండ్ పెళ్లి చేయగలనని నమ్మావు. అలాంటిది నేను ఎంత లవ్ చేస్తానని తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదులుకుని నేను నమ్మకం కలగట్లేదు శైలు నీకు.
మళ్ళీ చెప్తున్నాను హరి, నువ్వు పక్కనుంటే బాగుంటుంది, అంతేగా నువ్వు పక్కన లేకపోతే ఉండలేననే ఫీలింగ్ అయితే నాకు.
శైలు ప్లీజ్, పక్కనుంటే బాగుందంటే పక్కన లేకపోతే ఉండలేనట్టేగా. అయినా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని ఆర్గ్యూ చేయడానికి రాలేదు. నీ సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకుని వచ్చాను.
ఏంటి నా సిచ్యువేషన్? 10 రోజుల్లో నా పెళ్లి.
రేపు ఎగ్జామ్ అంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ అయ్యి పాస్ అయ్యే రకాన్ని. 10 రోజులు ఉందిగా, గ్యారంటీ డిస్టింక్షన్.
జరిగిన దాని గురించి ఎందుకు అనవసరంగా? నా వల్ల నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు హరి.
నీ వల్ల కలిగే ఏ ఫీలింగ్ అయినా నాకు ఇష్టమే శైలు. రీజన్ నువ్వైతే చాలు.
అందరూ వచ్చినట్టేనా వదినా? నువ్వేంట్రా ఇంకా రెడీ అవ్వలేదు?
ఎక్కడికి?
షాపింగ్కి.
నాదైపోయింది.
ఎప్పుడు?
ఇందాకే ఆన్లైన్లో షాపింగ్ చేశా, 5 నిమిషాలు పట్టింది.
తాళైనా మండపానికి వచ్చి కడతారా? అది కూడా ఆన్లైనేనా?
ఆ?
ఏయ్.
పదండమ్మా.
అదేంటి అంకుల్ రావట్లేదా?
అంకుల్ ఓనర్కి ఫోన్ చేశాడు, మనకేం కావాలో తీసుకోమన్నాడు.
అంకుల్ మీకు చెప్పేంత పెద్దోడిని గాను, ఏం కావాలో తెచ్చుకుంటే బాగానే ఉంటుంది అంకుల్. కానీ దగ్గరుండి మీ చేతులతో కొనిస్తే తనకు గుర్తుండిపోద్ది. పెళ్ళయ్యాక మీరు చేసేది ఏముంటుంది అంకుల్? దీపావళికో సంక్రాంతికో ఇంటికి వచ్చినప్పుడు కూతుర్ని బాగున్నామా అని అడుగుతారు, అల్లుడిని బాగా చూసుకోవాలనుకుంటారు, అంతే. శైలుకి చివరిగా మీ చేతులతో చేయగలిగింది పెళ్ళి ఒకటే అంకుల్. కార్లో ప్లేస్ ఉంది అంకుల్.
హరి ఎక్కడా?
ఈ చీర చూడండి వదినా.
ఇదిగో బాబు అన్ని రకాలు చూపించండి.
సార్. Okay sir.
ఇంకొంచెం బ్రైట్ కలర్స్ ఉంటే చూపించండి.
ఓకే మేడం.
ఏమండి, రెడ్లో ఏం లేవా?
ఉన్నాయండి, ఇది చూడండి మేడం.
అది చూపించండి.
అది పింక్ బాగుంటుంది, పింక్. శైలు కలర్కి ఇది బాగా నప్పుతుంది కదా వదినా?
బా, నీ సెలక్షన్ సూపర్ బావా, మా అక్కకి ఎదిరిపోద్ది. అర్జెంట్ కొనేసి. ఇది కాడేది
ఆగు, ఎందుకు? నువ్వు తీసుకెళ్ళి మా చెల్లికి ఇవ్వడానికా? పెళ్ళేదాకా స్వేచ్ఛకి నెయిల్ పాలిష్ కూడా కొన్ను.
బాగా డెవలప్ అయిపోయావు దా.
చాలా బాగుంది వదినా.
ఇదొకటి.
ఇది కూడా తీసుకుందాం, బాగుంది. ఇవన్నీ ప్యాక్ చేసేయండి.
Okay madam.
బాబా ఒక నిమిషం. శైలు, నీకు ఇవి నచ్చినాయా?
బాగున్నాయిగా, ఇందులో నచ్చకపోవడానికే ఉంది.
బాగుండటం వేరు, నచ్చటం వేరు అంటే. బాగుంటే చూసి వెళ్ళిపోతాం, నచ్చితేనే కావాలనుకుంటాం. శైలు, నచ్చినాయా?
ఓ మాట చెప్పొచ్చు కదరా.
చెప్పలేనప్పుడు ఒక మాట మీరే అడగచ్చు కదా ఆంటీ. ఏంటి బాబు అలా చూస్తున్నావు? పెళ్లి కూతురు నచ్చలేదంట, ఇప్పుడు అప్పుడే అవుతుంది. తీ తీ తీ, అదే బాగున్నట్టుంది.
ఓకే సార్.
నీకు నచ్చింది తీసుకో.
నువ్వు ఓకే అంటే జరిగే పెళ్లి రెండు అక్షరాలు, పెళ్లి రెండు.
Okay, I'll talk to Keerthi. ఎందుకు? నేను చెప్తాను.
చెల్లెమ్మా, బస్సు రాకపోతే ఆటోలో వెళ్ళొచ్చమ్మా, ఆటో రాకపోతే లిఫ్ట్ అడిగి వెళ్ళొచ్చమ్మా. కానీ ఒకణ్ణి లవ్ చేసి ఇంకొకణ్ణి పెళ్లి చేసుకుని వాడింటికి మాత్రం వెళ్ళకూడదమ్మా. నేను గనక ఆడదానిగా పుట్టుంటే హరిని 10 సార్లు పెళ్లి చేసుకునేవాణ్ణమ్మా. నువ్వు ఒక్కసారి పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నావమ్మా? ఈ అన్నయ్య కోసం.
చెలమా, చెలమా ఎక్కడ?
ఏం చెప్పాలనుకుంటున్నావో నీకే తెలియట్లేదు.
చెలమా?
కనీసం ఎవరితో చెప్తున్నావో క్లారిటీ ఉండాలిగా. నేనున్నాం కాబట్టి సరిపోయింది. అదే నా ప్లేస్లో తనుందనుకో, ఉన్న ప్రేమ కాస్త దుబ్బి రేపే వాడిని పెళ్లి చేసుకునేది.
గురు, ఫుల్ నైట్ కష్టపడి రాశాను గురు.
అయినా 10 సార్లు పెళ్లి చేసుకోవడం ఏంట్రా దరిద్రుడా. అవునంటీ, వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మీరందరూ కలిసి ఫోన్ చేయరా?
అయ్యయ్యో, అలాంటి చెడ్డ అలవాట్లు మా ఇంట్లో లేవండి.
కలిసి ఉంటాం అంటే ఒకే ఇంట్లో ఉంటాం కాదు కదా ఆంటీ. తాతగారేరి?
పైన.
ఏంటి తాతగారు అందరూ కింద ఉంటే మీరు ఒక్కరే ఇక్కడ?
తేడా ఏముంది, అందరిలో ఉన్న ఒక్కడనేగా. మందేస్తావా?
ఎవరిని పట్టుకుని ఏమడుగుతున్నారు తాతగారు? నాలంటే అడగక్కర్లేదు, జస్ట్ మనసులో అనుకుంటే చాలు. షూర్స్.
చియర్స్.
అవును తాతగారు, మీరు అంకులు.
ఆడి మాట ఎత్తకయ్యా. ఏమనుకుంటున్నాడు ఆడు? ఇంటికి వచ్చినప్పుడేమో పలకరించలేదు, పక్కనే ఉన్నా కనీసం ఒక మాట కూడా మాట్లాడట్లేదు. అలాంటప్పుడు నేను రావడం ఎందుకు? మొదటి నుంచి అంతే, మొండోడు. ఎవణ్ణి పడితే ఆణ్ణి నమ్మటం. ఆ వ్యాపారం ఈ వ్యాపారం అని అన్నిట్లో నష్టమే. ఊళ్ళో అందరూ ఒక్కో మాట అంటుంటే తల కొట్టేసినట్టుండేది. అప్పటిదాకా ఆడి కొడుకేగా ఏదోలా బతికేస్తాళ్లే అనుకున్నాను. కూతురు పుట్టింది.
నాన్నా, అన్నయ్యకి పాపంట కదా?
ఎవరైతే ఆడికే ఉందిలేమ్మా. ఇప్పటిదాకా ముగ్గురిని మోస్తున్నాను, ఇక నుంచి నలుగురిని మొయ్యాలి, అంతే తేడా. కంటే తండ్రైపోతాడా? ఏం పాపం చేసిందో ఈడి కూతురుగా పుట్టింది.
అన్నయ్య, నాన్నేదో కోపంలో అన్నమాట.
ఇదే మాట రేపు నా పిల్లలకు ఊహ తెలిసాకంటే తండ్రంటే కంటమే కాదు, వాళ్ళను పెంచడం కూడా నాకు తెలియాలి కదమ్మా.
ఆ క్షణం ఇంట్లోంచి బయటికెళ్ళినవాడు పిల్లలకు మంచి జీవితాన్ని ఇవ్వడం కోసం కుటుంబానికి దూరమై, వాళ్ళ ప్రేమకు దూరమై, కష్టాలన్నీ భరించి తండ్రంటే కనడం కాదు, తండ్రంటే ఆడు అనిపించుకున్నాడు.